ప్రాజెక్టులు కడతాం అక్వైరీ చేసుకుంటాం ప్రభుత్వ కార్యాలయం కడతాం గవర్నమెంట్ అక్వైరీ చేస్తుంది మన ఫార్మాసిటీ పేరు పదమూడు వేల ఎకరాలు నువ్వు ఎట్లా అక్వైరీ అక్కడ కోటి రూపాయలు రెండు కోటి రూపాయలు విలువ ఉన్నప్పటికీ కూడా నువ్వు అక్వైరీ చేసి పది లక్షల రూపాయలు అక్వైర్ చేస్తావు ఏదో ఒక అక్వైరీ చేయాలి కదా నువ్వు అక్వైరీ చేయకుండా నీ తాజా లాగా నువ్వు ఇలా వచ్చి ఇవాళ మొత్తం కూలగొడతా నువ్వే ఇలా కొత్తగా పుట్టచ్చినట్టుగా నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా అంత ముందు ప్రభుత్వాలు లేనట్టుగా అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతరత్వ గురించి ఆలోచించడానికి మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇవి నేను అడుగుతున్నాయి ఇలా వాళ్ళు అంటున్నారు మేము చెరువులను కాపాడాలి నేను అంటున్నా చెరువులు కాపాడే ధైర్యం నీకుంటే దమ్ముంటే నిజంగానే ఆ మంచి అభిప్రాయం అనుకుంటే నా హుసేన్ సాగర్లో తాగే నీళ్ళకి తయారు చేసి ఫస్ట్ ఉంది ఇవాళ హైదరాబాద్లో ఉన్న అన్ని చెరువులు అన్ని చెరువులు పంట పొలాలకు నీళ్ళెచ్చులు కాక అవన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన మాట వాస్తవం కాదా ఇవాళ ఆ చెరువు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు దుర్గంధపూరితంగా దుర్గంధపూరితంగా బతుపరుచుకున్నారు ఈగలు దోమలు గుర్రపు డెక్క వాసన అసలు జ్వరాలు ఎవరు కట్టుకున్నారంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పి వాళ్ళు కట్టుకున్నారు నేను అంటున్నా ప్రభుత్వాన్ని ఇవాళ మీరు వాళ్ళకు సామాన్యులు కావచ్చు వాళ్ళ నీతో యుద్ధాన్ని రాకపోవచ్చు వాళ్ళు కోర్టు మెట్టెక్కే డబ్బులు లేకపోవచ్చు కానీ వాళ్ళ ఏడుపు వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ ఉసిరు మీకు తాకకుండా పోర్తుపెట్టుకో నువ్వేమనుకుంటున్నావు నువ్వు నువ్వేమనుకుంటున్నావు నువ్వు ఇలా ఏ పేద ఏ ఉపాధి కల్పిస్తా అని చెప్పినావో పేదలకు అండగా ఉంటా అని చెప్పినవో పేదల బతుకుల్లో వెలుగు నింపుతా అని చెప్పినావో నువ్వు అనేక రకాల హామీలు ఇచ్చినవో ఇలా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా భూములు వాళ్ళకు వాళ్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా నేను ఇది ఇస్తా అది ఇస్తా ప్రగల్భాలు పలికినావు ఇచ్చుడు పక్కకు పెట్టు నీ పెన్షన్లు నీ బియ్యం కార్డులు నీవన్నీ పక్కకు పెట్టు కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి సామాన్యుల బతుకుల్లో మట్టి కొట్టి నువ్వు వాళ్ళ జీవితాల్లో ఇలా నిప్పులు పోసి నువ్వేం సాధిస్తావని చెప్పి ఏమంత్ ఇకి ఏం మానవత్వం ఉంది నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా గొప్పగా కొద్ది కొద్దిమంది తెలియని వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటుంటే నిజమే చెరువులు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పండి అరే అక్రమంగా ఆక్రమించుకున్నారా సక్రమంగా ఆక్రమించుకున్న బయటపెట్టు నేను అడుగుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ లో ఎన్ని చెరువులు ఉన్నాయి ఈ ఇన్ని చెరువులు ఎన్ని ఎన్ని మాయమైనవి ఈ మాయాని కారకులు ఎవరు ఇవాళ బతుకమ్మ కుంట అంబరిపేటలో ఎవడు మాయం చేసిండు ఇవాళ నేను చాలాసార్లు చెప్పిన కరీంనగర్లో మూడు కుంటలు మూడు చెరువులు ఉన్నాయి దాంట్లో కలెక్టరేట్ కట్టిండు ఇవాళ అనేక చెరువులు అనేక కుంటలు ఇవాళ ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ ఉంటుంది ఈసు ఈసుబుడలో ఉంటుంది అనేక చెరువులు మాసప్ ట్యాంక్ దాని పేరే మాసప్ ట్యాంక్ ఇలా క్రికెట్ గ్రౌండ్ అయిపోయింది ఇలా ఇవాళ నీవు కొన్ని వందల చెరువులు డిస్మాంటిల్ చేసి పార్కులు పెట్టి దాంట్లో ఇవాళ హుసేన్ సాగర్ నీ హుసేన్ సాగర్ లో ప్రసాద్ సినీ మ్యాక్స్ ప్రసాద్ సినీ మ్యాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది జలవిహార్ ఎక్కడి నుంచి వచ్చింది అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఎక్కడి నుంచి వచ్చినాయి అక్కడ ఉన్నటువంటి పారాడైజ్ బిర్యానీ సెంటర్ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేక మాలు ఉన్నాయి అలా అవన్నీ కూడా లో ఉన్నాయి ఇవన్నీ అవన్నీ లో ఉన్నాయి కానీ నువ్వు వాళ్ళ జోలికి పోయేటువంటి సత్తానికి లేదు ఇవాళ ఎవరి జోలికి వస్తావు ఎవరి జోలికి వస్తావు చిన్నలు నువ్వు అంటున్నావు ఏదో నాగార్జున పడ్డ నీకేం కక్ష ఉందో నాకు తెలియదు ఆయన నిన్న ఒక ఆయన మాట్లాడుతున్నాడు ఆయన దానికి హైడ్రాక్ ఇన్ఛార్జిగా రెడ్డి షెడ్డును షెడ్ను కూలగొట్టిన ఆయన నాయకుడు నేను అంటున్నా నాయకుడును వె కూలగొట్టినవరే పోటీ తెలుస్తుంది అసలు ఎంత దారుణం అంటే షెడ్లు కూలగొట్టి పోలే వీళ్ళు షెడ్లు కూలగొట్టి అందులో ఉన్న సామాను కూడా లెక్క చేసి అంటే ధ్వంసం అంటే ఎంత కక్షపూరితంగా ఉన్నారు వీళ్ళు ఎంత ద్వేషపూరితంగా ఉన్నారు వీళ్ళు అంటే వాళ్ళ బతుకుల పట్ల ఎంత హీనంగా వ్యవహరిస్తున్నారో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి తప్పకుండా ఇవన్నీ అంటున్నా ప్రభుత్వం ఏ పేదల ఆస్తులైతే ధ్వంసం చేసిందో వాళ్ళ అసెట్ చేసి నువ్వు నష్టపరిహారం కనుక ఇవ్వకపోతే నువ్వు అనుకుంటున్నావు ఇది ఇక్కడితో ఆగిపోతుంది అనుకుంటున్నావు వాళ్ళ ఉసురు వాళ్ళ దుఃఖం వాళ్ళ కన్నీళ్ళు ఊరికే పోవు వాళ్ళకు అండగా కోటాను కోట్ల మంది ప్రజలు ఉన్నారు ఇలా ఇలా హైదరాబాద్లో ఇలా హైదరాబాద్లో చెరువుల పక్క పంటి కానీ ఆనాడు మనిషి తిరిగినటువంటి అడవులలో చెట్లు వేసుకొని గుడిసెలు వేసుకొని జీవించినంతా కూడా పేదవాళ్ళే ఇలా వాళ్ళ సంఖ్య లక్ష వాళ్ళు ఏదో ఐదు లక్షలు పది లక్షలు కాదు హైదరాబాద్ లో ఉన్నటువంటి వీళ్ళ కంటే కూడా అత్యధిక పాపులేషన్ కలిగినటువంటి పేదలు కంటి మీద కొనుక్కులేదు ఇప్పుడే సార్ ఇది కూలగొట్టి నిజమే కానీ పక్కకున్న వాళ్ళంతా కూడా ఇలా వాళ్ళు భయపడుతున్నారు సార్ నిద్రపోతున్నారు సార్ అని చెప్తున్నారు నీకు కోర్టుల మీద ఎందుకు నీకు ఇంత అపనమ్మకం ఇలా సాటర్డే అయితేనే సండే అయితేనే కోర్టులు మెట్లు ఎక్కలేరు అంటే కోర్టులు అంత అలో అనాలోచితంగా ఉంటాయా కోర్టును ఒక ఆలోచన లేదా కోర్టు మానవత్వం ఉంటుంది ఇవాళ హైకోర్టు ఇట్లాంటి పేదవాళ్ళు ఎప్పుడైనా నష్టం జరుగుతుందని చెప్పి ముందస్తు గమనించి కో ఎక్కే మెట్లు కోర్టు మెట్లే ఆ కోర్టు కూడా సాటర్డే ఉండదు కాబట్టి సండే ఉండదు కాబట్టి అంటే మీకు జడ్జిల మీద నమ్మకం లేదు చట్టాల మీద నమ్మకం లేదు మీకు మీకు కోర్టుల మీద నమ్మకం లేదు మీకు మీకు దేని మీద నమ్మకం ఉంటుంది అంటే సాటర్డే సండే వచ్చిందంటేనే నువ్వు డోదర్లు బయటకు వస్తున్నాయి నువ్వు కూలగొడుతున్నావు అర్థం ఏంటంటే వీళ్ళు ఎక్కడ పోతారో కోర్టుకు ఎక్కడ స్టే తెచ్చుకుంటారో వీళ్ళు కోర్టు అంటే కోర్టులు స్టే వర్ట్ని ఇస్తాయా ఆలోచన చేస్తే వాళ్ళు ఇలా వాళ్ళ వాళ్ళు మాట్లాడుతున్నారు చెరువులు కాపాడవలసిందే ఏ చెరువులు కాపాడవలసిందే రా నీ భూమి ప్రభుత్వ పరమైన భూమి ఎంత ఉంది ప్రైవేట్ పరమైన భూమి ఎంత ఉంది కాపాడుదా ఇవాళ ఈ నల్ల చెరువులో పేదల గుడిసెలు పీకి వాళ్ళ జీవితాల్లో మట్టి కొట్టినటువంటి దుర్మార్గ ప్రభుత్వం ఎక్కడ కూడా తప్పించుకోజాలదు తప్పకుండా ప్రజలు చాలామంది మేధావులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా పర్యావరణ వేత్తలకు విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా మీరు టీవీలలో ఈయన చేసే పని చూసి ఓ అనేటువంటి వాళ్ళకి ఇచ్చారు రా ఎంక్వైరీ చేయండి మీరు